ఒక సీక్రెట్ సిఐఏ ఏజెంట్ ఉంటాడు, పేరు టాయ్. ఏదో పెద్ద లీక్ జరుగుతుంటే, రహస్యాలు బయట పడిపోతుంటే వాడికి అర్థమవుతుంది, గదిలోనే నమ్మిన వాళ్లలో ఎవడో గద్దెదారి. ఆట మొదలవుతుంది ఓ వీర విరాజిల్లే విందుతో. ఇంట్లోనే ఐదుగురు సన్నిహితులు, అందులోనే ఉన్నాడు వాడి భార్య కూడా. విందు కాదు అది బాబోయ్, ఓ డెడ్లీ ఫైట్. టేబుల్ మీదే మొదలయిందంతా. ఒక్కోళ్ల పక్కా నమ్మకాలు, పాత రహస్యాలు బయట పడుతుంటాయి. ఎవడు నిజంగా ఎటువాడో తెలీకుండా ప్రతి నిమిషం ఒత్తిడిలో. మనోడు ఒక్క నోటితో ఐదు బలహీనతలు బయటకు లాగేస్తాడు. ఏడు గడియారాలప్పుడు ఓ పెద్ద టిప్పేసి ఏదో పేల్చబోతున్నట్టు అనిపిస్తుంది. గదిలో ఒంటరిగా ఉన్న టాయ్ మాత్రం ప్లాన్ బి వదలడు. వాడు నిజంగా ఏజెంట్ కాదు, ఓ అంతకుమించి ప్లేయర్. ఒక్కొక్కరి ముఖం పగిలిపోతుంటుంది. నమ్మిన వాళ్లే వెన్నుపోటు కొడుతుంటే టాయ్కి ఎదురుదెబ్బలు బలంగా పడతాయి. కాని రాయలసీమ పౌరుషం వదలడం ఎప్పుడు చూశాం? ఒక్కడు మాత్రమే బయటకి వస్తాడు, టాయ్. కాని వాడు విజేతేనా లేక చివరికి ఓ విధంగా ఓడిపోయాడా అనేది విని చూడాల్సిందే. చివరి ట్విస్ట్లో నీ ఊహలు కూడా తన్నేస్తాయి.
If you are still here and like the video, please like and subscribe.